బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
నా పేరు మేరీ. మేము ప్రస్తుతం ఇదే ఊర్లో ఉంటున్నాం. నా సాక్ష్యం ఏమంటే, ఈ వారంలో ఒక చైల్డ్ మ్యారేజ్ విషయంలో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందనేసి మా ఆఫీస్ వాళ్ళు నాకు తెలియజేయడం అయింది. ఫోన్ వచ్చిన వెంటనే నేను అమ్మకు మెసేజ్ పెట్టిన, అమ్మ ఇట్లుంది నా పరిస్థితి, రేపు ఉదయం నేను వెళ్ళినప్పుడు అధికారులకు మరియు గ్రామస్తులకు సమాధానం ఉండునట్లు నాకు కూడా వారికి ఎలాంటి సమాధానం చెప్పాలో జ్ఞానం కొరకు నా కోసం ప్రార్థన చేయండి అంటే అమ్మ మళ్ళీ నాకు రిప్లై ఇచ్చింది, దేవుడు నీ పక్షాన ఉన్నాడు, భయపడకుండా ప్రార్థన చేసుకొని వెళ్ళుమా, నేను నీకోసం ప్రార్థన చేస్తానని చెప్పింది. అలాగే నేను వెళ్ళినప్పుడు అక్కడ దేవుడు అనుకోని రీతిగా అన్ని పరిస్థితులు సానుకూలంగా దేవుడు అక్కడ సక్రపరిచినాడు. నా మాటల్లో కానీ అధికారులు వచ్చినప్పుడు కూడా అన్ని విషయంలో దేవుడు నాకు సహాయం చేసినాడు. ఆ రోజుకి అయిపోయినప్పటికీ ఆ రోజు సక్సెస్ఫుల్ అయింది అనుకున్నాము. మళ్ళీ ఇంటికి వచ్చేసరికల్లా ఇంకొక కంప్లైంట్ ఇచ్చినారు, అదే వివాహం మీద జరగకూడదు ఆ పెళ్ళి అనేసి. మళ్ళీ అమ్మకు నేను మెసేజ్ చేసిన, అమ్మ ఇలా ఉంది అని అంటే, ఆ వివాహము ఖచ్చితంగా జరుగుతుంది అమ్మ, మీ అధికారులకును గ్రామస్తులకును దేవుడు వారిని గద్దిస్తున్నాడు నేను ప్రార్థన చేసినప్పుడు అని చెప్పింది. గ్రామస్తులు కూడా సమాధానంగా నాకు సహకరించినారు. అదేవిధంగా అధికారులు కూడా నాపై ఎలాంటి ఒత్తిడి లేకుండా ఈ యొక్క పరిస్థితిని సానుకూలపరిచినారు. వీటన్నిటికీ దేవుని కృప మరియు అయ్యగారు అమ్మగారి ప్రార్థన అని నమ్ముచున్నాను. నేను ప్రార్థన చేసుకున్నప్పుడు దేవాన్ని సన్నిధానంలో నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. అది సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాసినాడు.
బాబు
అయితే కేవలం ఒక నెల మాత్రమే ఆ బాబు ఇంటర్మీడియట్ గురించి చదవాలి.
ఉండదు.
అప్పుడు నేను అమ్మతో ప్రతి మంగళవారం ఎంతటి పరిస్థితి ఉన్నా నేను అమ్మ దగ్గర ప్రార్థన చేయించుకొని వెళ్తాను. అమ్మ దేవుడు మంచి రిజల్ట్ ఇస్తాడు. అదేవిధంగా ఈరోజు రిజల్ట్ వచ్చినాయి. అద్భుత రీతిగా దేవుడు అందరికంటే నా కుమారునికి ఎక్కువ మార్కులు ఇచ్చి పాస్ చేయించినాడు. దేవుడు చేసిన మేలుకి వేలాది వందనాలు. అలాగే.
దేవునికి వందనాలు. నా పేరు మేరీ, నాది ఆరేకల్లు. నా సాక్ష్యం ఏమంటే, నేను ఒక దైవ సేవకుని గురించి అనుకున్నాను. అదే పాస్టర్ అజయ్ బాబు అరెస్ట్ చేసినారు కదా, దాని గురించి మనం ఒక మంచి ప్రవీణన్నను, ఒక జ్ఞానపరుని పోగొట్టుకున్నాం కదా, మరి ఇంకొక ఆయన కూడా అరెస్ట్ చేసినారు. ప్రభు ఆయన విడిపించాలి. బెతెస్థలో నేను సాక్ష్యం ఇస్తానని అనుకున్నాను. ఆయనకు ఒక బెయిల్ వచ్చిందంట, ఇంకోటి వచ్చేది ఉందంట. సేవకులు మన కోసం ఎంతో ప్రయాసపడుతున్నారు, కానీ మనము మన కుటుంబాల కోసము మన కోసము ఎప్పుడు ప్రార్థిస్తూ ఉంటాము. మన ప్రతి సాక్ష్యము మన కోసమే ఉంటుంది. కానీ ఇప్పుడుండే పరిస్థితిలో మనము సేవకుల కోసం ప్రార్థించాలని నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. వాళ్ళు మన కోసం ప్రార్థిస్తూ మన కష్టాలు తీర్చేలా దేవుణ్ణి అడుగుతూ ఉంటారు. వారి కోసం కూడా మనం ఎప్పుడు ఏది కూడా వాళ్ళు మనల్ని అడగరు, ప్రార్థించమని కూడా అడగరు. కానీ ఇప్పుడు వారి కోసం మనం ప్రార్థించే సమయం, మనమందరము కూడా వారి కోసం ప్రార్థించాలని నా మనవి.
మరి సేవకుల కోసము చాలా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి మనము కూడా ఇబ్బందుల్లోనే ఉన్నాం. వారు ఇబ్బందుల్లో ఉన్నారంటే వారందరి కోసం ప్రార్థించాలి. అజయ్ బాబు అన్న కోసం కూడా విడుదల అవ్వాలని ప్రార్థించాలి. ప్రతి సేవకుని కోసం, సేవకురాల కోసం ప్రార్థించాలని నా మనవి. ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
నా పేరు జ్ఞానమ్మ, మాది నందవరము. అమ్మగారికి అయ్యగారికి వందనాలు. ఇక్కడ చేరవచ్చిన వారందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, నాకు అన్నం పోయేది కాదు, అన్నం చూస్తే కొటకరిచ్చేది. మంగళవారం వచ్చి అమ్మని అడిగాను, అమ్మ నాకు ఇట్లా అవుతుంది, నా పరిస్థితి ఏం బాగాలేదు, భయము ఆందోళన ఉంటుంది అంటే, 7 శనివారాలు 7 ఆదివారాలు తిరగమ్మ, నీ భయము బుగులు అంతా పోతుంది అని చెప్పింది. అలాగే 5 వారాలు తిరుగుతున్నాను, అయింది ఇప్పటికి. అన్నం అయితే బాగా తింటున్నాను, భయం కూడా అంత పోయింది. ఆయిల్ పట్టించి ప్రార్థన చేసుకో అని చెప్పింది, అలాగే చేస్తున్నాను. నాకెంతో స్వస్థత దొరికింది అమ్మగారు చెప్పిన విధంగా. అమ్మగారికి అయ్యగారికి ఇంకా కొంత అనారోగ్యము బలహీనత ఉంది నాకు శక్తి చాలడం లేదు పని చేసుకోవడానికి. వారు ప్రార్థన చేయాలని కోరుచున్నాను. నా యొక్క సాక్ష్యం దేవుడు దీవించును గాక.
దేవునికి మహిమ కలుగునుగాక. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మరి మా అబ్బాయి ఆదరణ కుమార్ మరి పోయిన నెలలో మరి సెకండ్ ఇయర్ ఎగ్జామ్ రాశాడు. మరి చక్కటి మార్కులు దేవుడిచ్చాడు. సెకండ్ ఇయర్ పాస్ అయ్యాడు. ఆదరణ కుమార్ కొరకు, మా కుటుంబం కొరకు ప్రార్థించినటువంటి దైవజనులకు వందనాలు చెల్లిస్తూ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను.
దేవునికి మహిమ కలుగుగాక. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా పేరు శ్యామ్ కుమార్. నా సాక్ష్యం ఏమంటే, పోయిన లాస్ట్ మంత్లో నేను ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాశాను. ఆ ఎగ్జామ్స్లో దేవుడు ఎంతగానో కృప చూపించాడు. నేను మంచి మార్కులతో పాస్ అయితే చాలా సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. నేను 800 850 అట్లా వస్తాయి అనుకున్నాను. అమ్మ నాకు 900 మార్క్స్ రావాలమ్మా అంటే, అమ్మ ఎంతగానో ధైర్యం చెప్పి నీకు వస్తాయిలే నాన్న అని చెప్పింది. దేవుడు ఎంతగానో 909 మార్క్స్ దేవుడు నాకు ఇచ్చాడు. నా కోసం ప్రేయర్ చేసిన అమ్మగారికి అయ్యగారికి వందనాలు. మేలు చేసిన దేవా దేవునికి వందనాలు.